చిత్తూరు జిల్లా పుంగనూరులో చిన్నారి కిడ్నాప్ కేసు మిస్టరీగా మారింది. ఏడేళ్ల అస్ఫియా శవమై తేలడంతో ఏం జరిగిందనే అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదిన పుంగనూరులో ఇంటి ముందు ఆడుకుంటున్న అస్ఫియా కనిపించకుండా పోయింది. తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు మూడు రోజులుగా చిన్నారి ఆచూకీ కోసం ముమ్మర గాలింపు చేపట్టారు. అనంతపురం రేంజ్ డీఐజీ, ఎస్పీ ఈ కేసును సీరియస్గా తీసుకుని పదకొండు టీంలు ఏర్పాటు చేశారు. అయితే చివరకు చిన్నారి శవమై కనిపించింది. సమ్మర్ స్టోరేజ్లో మృతదేహం తేలియాడుతూ కనిపించగా అస్ఫియా డెడ్ బాడీగా గుర్తించారు పోలీసులు. దీంతో అస్ఫియాను హత్య చేశారని భావిస్తున్నారు పోలీసులు. చిన్నారి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కు తరలించారు.
ఇరవై తొమ్మిదో తారీఖు పుంగనూరు పట్టణంలో మిస్ అయిన ఆరు ఆరు సంవత్సరాల బాలిక అస్ఫియా అంజన్ తనకి సంబంధించి రెండు రోజుల నుంచి మనం అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. ఈ రోజు ఎన్ఎస్పేట వాటర్ ట్యాంక్ లో తన డెడ్ బాడీ ఫ్లోట్ అవడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కి బాడీని షిఫ్ట్ చేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్ తో మనము పోస్ట్ మార్టం చేశాము. ఈ పోస్ట్ మార్టం లో క్లూస్ కోసం కావాల్సిన బాడీ పార్ట్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసేసి మనము తిరుపతికి దీన్ని పంపించడం జరుగుతుంది. సో ఆ వచ్చిన రిజల్ట్స్ ని బట్టి ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. అలానే ఆ రోజు ఏం జరిగింది అనే దాని గురించి మనం టీమ్స్ పంపించాము, క్లూస్ కలెక్షన్ కానీ అండ్ అక్కడ అనాలిసిస్ చేయడానికి అన్నిటికీ కూడా మనం టీమ్స్ పంపించాము. ఈ టీమ్స్ ఇచ్చిన రిజల్ట్ నెక్స్ట్ డాక్టర్స్ ఒక ఒపీనియన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఫైనల్ గా కేసు డిసైడ్ చేయడం జరుగుతుంది.
చిత్తూరు జిల్లా పుంగనూరులో చిన్నారి కిడ్నాప్ కేసు మిస్టరీగా మారింది. ఏడేళ్ల అస్ఫియా శవమై తేలడంతో ఏం జరిగిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత నెల ఇరవై తొమ్మిదిన పుంగనూరులో ఇంటి ముందు ఆడుకుంటున్న అస్ఫియా కనిపించకుండా పోయింది. తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు మూడు రోజులుగా చిన్నారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయినప్పటికీ పాప శవమై తేలడంతో ఆ గ్రామంలో విషాద ఛాయలైతే అలుముకున్నాయి. ఇక ఘటనకు సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
పుంగనూరులో చిన్నారి మిస్సింగ్ ఘటనలో సంచలనం చోటు చేసుకుంది. ఏదైతే ఆసియా గత మూడు రోజుల క్రితం మిస్ అయింది, ఆ తర్వాత పూర్తి స్థాయిలో కనిపించకపోవడం, ప్రత్యేక టీంతో గాలించినప్పటికీ దొరక్కపోవడంతో తాజాగా ఇవాళ శవమై కనిపించింది. ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో మృతదేహాన్ని చూశారు. వెంటనే సంఘటన స్థలానికి ఎస్పీ మణికంఠ చంద్రబాబు చేరుకొని పోస్ట్ మార్టం తరలించారు. అయితే ఆ పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడతామంటూ కూడా చెప్పారు. పూర్తిగా మృతికి కారణాలు తెలియ రావాల్సి ఉంది. మూడు రోజులుగా పాప కనిపించకపోవడం, ఒక పక్క ప్రత్యేకంగా గాలించినప్పటికీ పాప ఆచూకీ దొరకపోవడం, ఒక సమ్మె సమ్మర్ స్టోర్ ట్యాంకులో మృతదేహమై లభించడంతో సంచలనంగా మారింది. దీని మీద ప్రత్యేక దర్యాప్తు చేస్తున్నామంటూ జిల్లా ఎస్పీ మణికంఠ Chandole తెలిపారు.
Right,
వంశీ.
thank you Suresh.